గ్రీన్లాండ్లో ఏదో కూలిపోతోంది. అది భవనం కాదు, ప్రభుత్వం కాదు, ఒక మంచు ముక్క కూడా కాదు. అది భూమి సమతుల్యత. అవును, ప్రపంచం గమనించకముందే, కెమెరాలు తిరగకముందే అక్కడ ప్రతిరోజు టన్నుల కొద్ది మంచు సముద్రంలోకి జారిపోతోంది. సౌండ్ లేదు, సైరన్ కూడా లేదు, కానీ ప్రభావం మాత్రం ప్రపంచం మొత్తం మీద పడుతుంది. ఇదే సమయంలో గ్రీన్లాండ్పై రాజకీయ చర్చలు మళ్లీ వేడెక్కాయి. డొనాల్డ్ ట్రంప్ మాటల్లో ఇది జాతీయ భద్రతా ప్రాంతం, మ్యాపుల్లో ఇది వ్యూహాత్మక స్థానం. కానీ వాస్తవంలో గ్రీన్లాండ్ ఒక గ్లోబల్ క్లైమేట్ లాక్. అది తెరుచుకుంటే సముద్ర మట్టాలు పెరుగుతాయి, తీర నగరాలు మునుగుతాయి, వాతావరణ వ్యవస్థలు తారుమారవుతాయి. ఇక్కడ సమస్య ఎవరి జెండా ఎగురుతుందన్నది కాదు, ఈ ద్వీపం ఎంత వేగంగా కరుగుతోందన్నదే అసలు ప్రశ్న. వనరుల కోసం పెరుగుతున్న పోటీ, షిప్పింగ్ మార్గాల కోసం పోరాటం, మైనింగ్ లాంటి అంశాలు ఒక సున్నితమైన ప్రాంతాన్ని మరింత బలహీనంగా మారుస్తున్నాయి. ఒకవేళ ఈ ద్వీపం పూర్తిగా కరిగిపోతే ప్రపంచం ఆ నష్టాన్ని భరించగలదా? నిజానికి భూమిపై ఉన్న రెండో అతిపెద్ద ఐస్ షీట్కు గ్రీన్లాండ్ నిలయం. ఈ ఒక్క ద్వీపంలో ఉన్న మంచు పూర్తిగా కరిగితే ప్రపంచ సముద్ర మట్టం సుమారు 7 మీటర్లు పెరుగుతుంది. ఇది ఊహ కాదు, ఇది శాస్త్రవేత్తల లెక్క. ఇప్పటికే పూర్తిగా కరగకముందే గ్రీన్లాండ్ మంచు ప్రతి ఏడాది వందల బిలియన్ టన్నుల నీటిని సముద్రంలోకి వదులుతోంది. ఆ ప్రభావం మాల్దీవ్స్, బంగ్లాదేశ్ లాంటి దేశాలకే కాదు, ముంబై, చెన్నై, న్యూయార్క్ లాంటి మహానగరాలకు చేరుతోంది. ఇక్కడ మరో భయంకరమైన విషయం ఉంది. ఆర్క్టిక్ ప్రాంతం ప్రపంచ సగటుతో పోలిస్తే రెట్టింపు వేగంతో వేడెక్కుతోంది. మంచు కరిగే కొద్దీ తెల్లటి ఉపరితలం తగ్గిపోతోంది. దాని స్థానంలో నల్లటి నీరు, రాళ్లు బయటపడతాయి. అవి సూర్యకాంతిని మరింత వేడెక్కేలా చేస్తాయి. ఇది ఒక ప్రమాదకరమైన సైకిల్. ఒక్కసారి మొదలైతే ఆపడం చాలా కష్టం. ఇప్పుడు ఈ శాస్త్రీయ సంక్షోభం మధ్యలో రాజకీయాలు ప్రవేశిస్తున్నాయి. మంచు కరుగుతున్న కొద్దీ కొత్త షిప్పింగ్ మార్గాలు తెరుచుకుంటున్నాయి. ఆసియా నుంచి యూరప్కి వెళ్లే సముద్ర మార్గాల వేల కిలోమీటర్లు తగ్గిపోతున్నాయి. అదే సమయంలో మంచు కింద దాగి ఉన్న ఖనిజాలు బయటపడుతున్నాయి. రేర్ ఎర్త్ ఎలిమెంట్స్, యురేనియం, ఇనుము, బంగారం లాంటివి ఆధునిక టెక్నాలజీకి ప్రాణం. అందుకే గ్రీన్లాండ్ ఇప్పుడు ఒక భూభాగం కాదు, ఒక ప్రైజ్లా మారింది. ఈ కారణంతోనే అమెరికా, చైనా, రష్యా దేశాలు ఈ ప్రాంతంపై కన్నేశాయి. ఎవరు ముందుగా అక్కడ స్థిరపడితే వారికి లాభం. రాడార్లు, మిసైల్ డిఫెన్స్, సముద్ర నియంత్రణ లాంటి అంశాలు ఈ ద్వీపంతో ముడిపడి ఉన్నాయి. కానీ ఈ పోటీ ఒక పర్యావరణంపై పడుతోంది. మైనింగ్, డ్రిల్లింగ్, భారీ షిప్పింగ్ మొదలైతే అక్కడి ఎకోసిస్టమ్ తట్టుకోగలదా అనే ప్రశ్నకు ఇప్పటి వరకు సమాధానం లేదు.
ఇలా చూస్తే భూమికి గ్రీన్లాండ్ ఒక కూలింగ్ సిస్టంలా పనిచేస్తోంది. ఈ మంచు సూర్యకాంతిని తిరిగి అంతరిక్షానికి పంపుతుంది. అదే భూమిని కొంత చల్లగా ఉంచుతుంది. అది పోతే ప్రపంచం మరింత వేగంగా వేడెక్కుతోంది. అంటే ఇక్కడ జరిగేది స్థానిక సమస్య కాదు, ఇది మొత్తం ప్రపంచం ఎఫెక్ట్ అయ్యే సమస్య. అందుకే అసలు పోరాటం అమెరికా, డెన్మార్క్ మధ్య కాదు. ఇది దేశాల మధ్య భూభాగం కోసం కాదు. ఇది మనిషి ఆశలు, భూమి పరిమితుల మధ్య జరుగుతున్న పోరాటం. గ్రీన్లాండ్ కరుగుతుంటే మనం కేవలం ఒక ద్వీపాన్ని కోల్పోవడం కాదు, భూమి సమతుల్యతను కోల్పోతున్నాం. ఆ నష్టాన్ని తిరిగి డబ్బుతో తిరిగి తెచ్చుకోలేం. అందుకే ఈ మంచు ఇంకా ఎంత కరుగుతుంది అని కాదు, ఆ కరుగుదల ఆపడానికి మనం ఎంత త్వరగా మేల్కుంటామన్నదే అసలు ప్రశ్న.